ఈరోజు మనం కార్తవీర్యార్జున స్వామి గురించి తెలుసుకుందాము. అసలు ఈ కార్తవీర్యార్జునుడు అనే ఆయన ఎవ్వరు? ఆ స్వామిని మనం కొలవడం వలన మనకి ఏ ఏ కోరికలు అనేవి నెరవేరుతాయి? ఇలాంటి ఎన్నో రకాల ప్రశ్నలకు సమాధానాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్, హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మనకు ఇంట్లో ఏ వస్తువైనా పోయినా, ఎవరైనా తప్పిపోయినా, లేదా మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే ఇల్లు విడిచి వెళ్ళిపోయినా, ఇంట్లో భార్యాభర్తల మధ్య మనశ్శాంతి కరువైనా, ఇంకా పరువు ప్రతిష్టలు లాంటివి పోయినా, అలాంటి వాటన్నింటినీ కూడా ఈ కార్తవీర్యార్జున స్వామిని డైలీ ఆరాధించినట్లయితే, నమ్మకంతో ఆయన యొక్క నామాలను జపించినట్లయితే అవన్నీ కూడా మనకు తిరిగి దక్కుతాయట. కార్తవీర్యార్జునుడు సుదర్శనాంశతో జన్మించిన వాడని దత్తపురాణంలో ఉంది. సుదర్శన్ అంటే బాగా కనిపించేలా చేయడం అని అర్థమట. మరి ఈ స్వామిని పూజిస్తే ఏమవుతుంది? ఇదే కదా మీ డౌటు. మనం ఏదో ఒక కోరికతోనే కదా భగవంతుడిని ఆరాధిస్తూ ఉంటాము. మాకేమి కోరికలు లేవండి అని అనకండి, మనిషి అంటేనే కోరిక. అయినా ఇప్పుడు మనం దాని గురించి వదిలేసి అసలు విషయంలోకి వచ్చేద్దామా? శ్రీ మహావిష్ణువు యొక్క ఆయుధమైన సుదర్శనము ఒకసారి గర్వించి, ప్రభు నా వల్లే కదా, నేను ఉండడం వల్లనే కదా ప్రతిసారి కూడా మీరు అందరినీ జయించగలుగుతూ ఉన్నారు అని అహంకారాన్ని చూపించిందట. అయితే స్వామి సుదర్శన, నువ్వు భూలోకంలో కార్తవీర్యార్జునిగా జన్మించు, నేను పరశురామునిగా జన్మిస్తాను. అప్పుడు నీకే తెలుస్తుంది నువ్వు లేకున్నా నా శక్తి ఏంటో, ఇప్పుడు నీకున్న శక్తి నీకు ఎలా లభించిందో తెలుస్తుంది అన్నారట. తర్వాత సుదర్శన స్వామివారు కార్తవీర్యార్జునిగా పూర్వజన్మ శాపం కారణంగా చేతులు అనేవే లేకుండా జన్మించారట. తర్వాత ఎంతో ఘోర తపస్సు చేసి ఆ దత్తాత్రేయ స్వామి వారిని మెప్పించి సహస్ర బాహువులను పొందారంట. అలాగే అనంతమైన శక్తిని, గొప్ప మహాత్ముని చేతిలోనే నా మరణం అనేది రావాలి అనే వరాలను కూడా పొందారట. ఆయన ప్రజల్ని ఎంతో చక్కగా పరిపాలించేవారట, న్యాయంగా ధర్మంగా ఉండేవారట. ప్రజలను తమ కన్నబిడ్డల్లా అనుకొని చక్కగా చూసుకునేవారట. ఇలా పరిపాలిస్తూ ఉండగా అనేక రాజ్యాలను కూడా ఆయన యుద్ధాలు చేసి గెలుచుకుని తమ రాజ్యంలో కలుపుకున్నారట. ఈ విధంగా చేయగా చేయగా ఆయనలో అహంకారం, గర్వం అనేవి పురుడు పోసుకొని చివరకు దేవతలను సైతం కూడా బాధలకు గురి చేయగా వారు శ్రీ మహావిష్ణువుని శరణు వేడుకున్నారట. అప్పుడు శ్రీ మహావిష్ణువు, మీరు భయపడకండి, బాధపడకండి, ఆ కార్తవీర్యార్జునుడు నా సుదర్శనమే.
ఇప్పుడు ఈ జన్మలో కార్తవీర్యార్జునిగా జన్మనెత్తాడు. నేను అతన్ని సంహరించడం కోసం పరశురామునిగా జమదగ్ని మహర్షి రేణుకామాతలకు పుత్రునిగా జన్మిస్తాను అని వారికి పుత్రునిగా జన్మించాడట. సకల విద్యలు సకల శాస్త్రాలు అభ్యసించి మహావీరునిగా ఎదిగాడట పరశురాముడు. అడవి క్రూర మృగాలు ప్రజలను బాధిస్తూ ఉంటే ఒకనాడు కార్తవీర్యార్జునుడు ప్రజలను రక్షించటానికి వాటిని వేటాడే నిమిత్తం అడవికి వెళ్ళి పగలంతా కూడా వేట సాగించి అక్కడే పక్కనే ఉన్న జమదగ్ని మహర్షిని దర్శించుకోవడానికి తన సైన్యంతో సహా ఆశ్రమానికి వెళ్ళాడట. ఆ సమయంలో పరశురాముడు ఇంటలేరట. మహర్షి అలాగే ఆ ఆశ్రమవాసులు కూడా రాజుని సాదరంగా ఆహ్వానించి ఆదరించి సేద తీర్చి అందరికీ పంచభక్ష పరమాన్నాలు పెట్టి సంతృప్తిపరిచారట. ఇదంతా చూసి రాజు ఎంతో ఆశ్చర్యపోయాడట. జమదగ్ని మహర్షి దగ్గరికి వెళ్ళి, మహర్షి, మీరు ఇంత పెద్ద సైన్యానికి భోజనం ఎలా ఏర్పాటు చేశారు? మీ వద్ద అంత ధాన్యం అవి లేవు కదా, ఇది ఎలా సాధ్యమయ్యింది అని అడిగాడట. అప్పుడు మహర్షి, రాజా, ఇది మా గొప్పతనం కాదు. నా వద్ద దైవప్రసాదితమైన కామధేనువు సంతతికి చెందిన ఒక గోవు అనేది ఉంది. దాని మహిమ వల్లే మీకు ఇంతలా ఆతిథ్యం ఇవ్వడం అనేది సాధ్యమైంది అని చెప్పగానే, అయితే మహర్షి, ఆ గోవు మా వద్ద ఉంటే ప్రజలకు మేము ఎక్కువ సేవ చేయగలుగుతాము కదా, దీనికి బదులుగా మీకు ఏం కావాలన్నా నేను ఇస్తాను అని అన్నాడట. అందుకు మహర్షి ఒప్పుకోలేదట. కార్తవీర్యార్జునుడు అన్ని రకాలుగా చెప్పినా ఆయన ఒప్పుకోలేదట. నయానా భయానా ఎలా చెప్పినా కూడా ఒప్పుకోలేదట. అప్పుడు బలవంతంగా ఆ గోవును తన రాజధాని అయిన మాహిష్మతికి తీసుకుని వెళ్ళిపోయాడట. తర్వాత ఇంటికొచ్చిన పరశురామునికి విషయం అనేది తెలిసి కోపోద్రిక్తుడై వెంటనే బయలుదేరి వెళ్ళి కార్తవీర్యార్జుని సమస్త సైన్యాన్ని కూడా పరశురాముడు సంహరించాడట. కార్తవీర్యార్జుని సహస్ర బాహువులను ఖండించి వేసి చివరకు తలను కూడా ఖండించి వేశాడట పరశురాముడు. అసువులు బాసిన రాజు పార్థివదేహం నుండి సుదర్శనం బయటకు వచ్చి పరశురామునికి నమస్కరించి, నా గర్వం, అహంకారం, అహంభావం అన్నీ తొలగి ఆత్మస్థుతి చేసుకున్నాను. నాకు మీ వల్లనే గొప్పతనం లభించింది అని గుర్తించలేని అజ్ఞానిని ఇప్పుడు తెలుసుకున్నాను. నన్ను క్షమించండి ప్రభు అంటూ స్వామిని స్తుతించి శ్రీ మహావిష్ణువు దివ్యహస్తమును అలంకరించాడట సుదర్శనుడు. మనం ఈ కార్తవీర్యార్జున స్వామి వారిని శృంగేరి విద్యాశంకర ఆలయంలో ఉత్తరం వైపు ఉన్న గోడ మీద చూడవచ్చు. ఇక్కడ స్వామిని చాలామంది కొలుస్తూ ఉంటారు. ఎంతోమంది ఆరాధించి మంచి మంచి ఫలితాలను కూడా పొందారు. ఈ స్వామికి ఆలయాలు చాలా అరుదండి.
మనం ఈ శ్లోకం చదివే స్వామిని ఆరాధించుకోవచ్చు. డైలీ దేవుని దగ్గర దీపారాధన అనేది చేసి ఈ శ్లోకాన్ని రోజు 27 సార్లు 27 రోజులు కానీ లేకపోతే జీవితాంతమైనా సరే మనం చదువుకుంటూ ఉన్నట్లయితే మనకు అవసరమైన సమయంలో ఆ స్వామి మనల్ని ఆదుకుంటాడు. ఈ స్వామిని ఆరాధించినట్లయితే మనం కోల్పోయింది అనేది తిరిగి లభిస్తుందని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీమాతకు చెప్పారని తంత్రశాస్త్ర గ్రంథంలో ఉందని పెద్దల ద్వారా తెలుసుకున్నాను. దాన్నే నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఆ శ్లోకం ఏమిటో చూద్దాం. కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య సంస్మరణాదేవ హృతం నష్టంచ లభ్యతే. కొన్నిట్లో తస్య స్మరణ మాత్రేన హృతం నష్టంచ లభ్యతే అని ఉంటుంది. ఈ రెండిట్లో ఏదైనా కూడా చదువుకోవచ్చండి. ఏది చదివినా కూడా అదే అర్థం వస్తుంది. విన్నారు కదా, అందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. సమస్త లోకాన్ సుఖినో భవంతు. స్వస్తి.